అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల January జీతాలు, పెన్షన్లు సంబంధించినటువంటి సమాచారం మన వీడియోలో చూద్దాం. అందుకనే ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు, పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే regular payroll will be enabled between the dates eighteen to twenty six in the month. ఈ విధంగా మనకి పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు ఎప్పటిలాగే ఉద్యోగుల యొక్క జీతాల బిల్లు సబ్మిట్ చేయడానికి మనకు ఆప్షన్ అనేది ఎనేబుల్ అవుతుంది. మనకి ఈరోజు పదిహేడో తేదీ కాబట్టి రేపటి నుంచి ఇది ఎనేబుల్ అవుతుంది. మనకి ఈ మధ్య కాలంలో గమనిస్తే ఎవరైతే తొందరగా బిల్ చేసుకొని ఎస్టీఓ గారి ద్వారా అప్రూవ్ చేసుకుంటారో వారికి తొందరగా జమ అవుతున్నాయి. కాబట్టి పద్దెనిమిదవ తేదీనే బిల్లు చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఉద్యోగులైతే మీ డీడీఓ గారిని ఫాలోఅప్ చేసుకుని బిల్ పెట్టారా లేదా, అలాగే పెన్షనర్స్ అయితే ఎస్టీఓ గారిని బిల్ అప్రూవ్ చేశారా లేదని చెక్ చేయించుకుంటే మనకు తొందరగా జమ అయ్యే అవకాశాలు ఉంటాయి.